అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు గొర్లిరాము ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో ఆషాఢమాసం శుద్ధపాడ్యమి వారాహిదేవి గుప్త నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా 9వ రోజు ఆలయంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు వారాహిదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి కృప కటాక్షం పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ మాట్లాడుతూ అమ్మవారి శక్తి స్వరూపాల్లో వారాహిదేవి ఒకరని, ఈ అమ్మవారిని దర్శించిన, భక్తితో కొలిచిన, అమ్మవారి మూలమంత్రాలు అష్టోత్తరాలు పఠించిన సకల జయాలు సిద్ధిస్తాయని ఆయన పేర్కొన్నారు. అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని తెలిపారు. శత్రుభయం ఉండదన్నారు. అపార జ్ఞానం సిద్ధిస్తుందని పేర్కొన్నారు. అలాగే ఈ అమ్మవారి కృపా కటాక్షంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. అనకాపల్లి జిల్లా అనకాపల్లిపట్నం లక్ష్మీదేవిపేటలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఆషాఢమాసం అమ్మవారి యొక్క వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 9వ రోజు. ఈరోజు శుక్రవారం నాడు విశేషంగా అమ్మవారిని దుర్గాదేవిని వారాహిదేవిగా అలంకరణ చేయడం జరిగింది. ఈ రోజుతో 9 నవరాత్రులు, గుప్త నవరాత్రులు పూర్తవుతాయి. కావున ఈ అలంకరణలో ప్రతి ఒక్క భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా ఆసక్తి చూపుతున్నారు. కనుక ఎక్కడెక్కడో వారాహిదేవి దేవాలయాలు ఉన్నాయి, అంత దూరం వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి భక్తుల కోరిక మేరకు అమ్మవారి యొక్క అనుజ్ఞగా భావించి సాక్షాత్తు దుర్గాదేవినే ఆ వారాహి రూపంగా అలంకరణ చేసి దర్శనం చేయించడం జరుగుతోంది. ఈ దర్శనానికి చాలామంది భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొంది ఉన్నారు. దండ సైన్యాధ్యక్షురాలు, మంత్ర సైన్యాధ్యక్షురాలు అని చెప్పి వారాహిదేవిని అంటూ ఉంటారు. అటువంటి వారాహి రూపాన్ని ఈరోజు అమ్మవారికి అలంకరించడం జరిగింది. కావున ఈ సేవలో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణ పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. జై దుర్గా భవానీ.
జై.